రసజ్ఞులైన సాహితీ మిత్రులకు ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. సుమారు 60-70 సంవత్సరాల క్రితం నాటి సంగతి. విశాఖపట్నం జిల్లా మాడుగుల గ్రామంలో ఒకసారి శ్రీకృష్ణ తులాభారం నాటకం వేశారు. అక్కడ ఓ ధనికుల ఇంట్లో ఓ గదిలో సత్యభామ వేషధారణకు ఏర్పాట్లు జరిగాయి. వేషధారణ పూర్తయ్యాక ఇక బయలుదేరుదాం అని అనుకుంటూ ఉండగా కరెంటు పోయింది. లోపల ఫ్యాన్ ఆగిపోయింది. గాలి కోసం అక్కడే ఉన్న పెరట్లో కుర్చీ వేయించుకున్నారు సత్యభామ పాత్రధారి. అప్పుడే కొందరు ముత్తైదువులు పేరంటం పిలుపు కోసం ఆ ఇంటికి వచ్చారు. ఇంటి ఇల్లాలికి బొట్టు పెట్టి అక్కడే కుర్చీలో ఎంతో వయ్యారంగా అందంగా కూర్చున్న సత్యభామకు కూడా బొట్టు పెట్టి పేరంటానికి పిలిచారు. స్త్రీలను కూడా తన వయ్యారంతో ముగ్ధుల్ని చేసే ఆ సత్యభామ పాత్రధారే తర్వాత రోజుల్లో ప్రభుత్వం వారిచే పద్మశ్రీ అందుకున్న మొట్టమొదటి తెలుగు కళాకారుడు శ్రీ sthanam narasimharao గారు. ముత్తరాజు వెంకట సుబ్బారావు గారి విరచిత శ్రీకృష్ణ తులాభారం నాటకం స్థానం వారి కీర్తిని అజరామరం చేసింది. మాధవపెద్ది వెంకట్రామయ్య కృష్ణుడుగా, పిల్లలమర్రి సుందరరామయ్య నారదుడుగా, వంకర వెంకట సుబ్బయ్య వసంతకుడిగా పాత్రలు వేసేవారు. కృష్ణుడు తన స్వాధీనుడేనని చెప్పే ఒక సందర్భాన్ని, అందుకు తగిన పాటని సత్యభామకు కూర్చడానికి స్థానం వారు చేసిన ఆలోచన ఒక అద్భుతం. మొత్తానికి ఒక పాట ఆయన మనసుకు తట్టింది. ఒకసారి కడప దగ్గర ఈ నాటక బృందం చిన్న ఏరు దాటుతూ ఉండగా ఆ ఎద్దుల బండి ఇసుకలో కూరుకుపోయింది. నటులంతా కిందకు దిగి బండిని తోశారు. ఒకరు మాత్రం వీరికి సహాయం అందించకుండా బద్ధకంగా బండిలోనే కూర్చుండిపోయారట. మరొక నటుడు ఈ విషయాన్ని స్థానం వారి దృష్టికి తీసుకువెళ్లారు. ఆ క్షణంలోనే ఆయన సరదాగా మీరజాలగలడా నా ఆనతి అంటూ ఆ బద్ధకస్తుడి వైపు చూశారట. అదే గొప్ప పాటకు ప్రాణం పోసింది. మీరజాలగలడా నా ఆనతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి అన్న పాటగా ఆ తర్వాత తయారైందది. సుమారు 4 దశాబ్దాల పాటు తన స్త్రీ పాత్రధారణతో వైవిధ్యభరితమైన పాత్రలను ధరించి ఆంధ్ర ప్రేక్షకలోకాన్ని సమ్మోహితులను చేసిన నాటక వతంస, నటశేఖర, ఆంధ్ర బాలగంధర్వ, నాటక కళాప్రపూర్ణ వంటి బిరుదుల్ని పొందిన మహానటుడు sthanam narasimharao గారు 1902వ సంవత్సరం సెప్టెంబర్ 23వ తేదీన గుంటూరు జిల్లా బాపట్లలో ఒక పేద కుటుంబంలో శ్రీమతి ఆదెమ్మ, శ్రీ హనుమంతరావు దంపతులకు జన్మించారు. స్థానం వారికి చిన్నతనం నుంచి భక్తి మెండు. ప్రతి శనివారం ఊరికి దూరంగా ఉండే పూలతోటలోని పాకలో సీతారాం బాబాజీ అనే ఒక సాధువు తంబురాతో భజనలు చేసేవారు. ఆ భజనలకు క్రమం తప్పకుండా వెళ్లే స్థానం వారికి అతడి సమక్షంలోనే మొదట రాగయుక్తంగా శాస్త్రీయంగా పాడడానికి జీవితంలో బీజం పడింది.
అలాగే వారి చిన్నతనంలో కూచిపూడి భాగవతులు వచ్చి బాపట్లలో ప్రదర్శనలిచ్చేవారు. అందులో వెంపటి వెంకటనారాయణ అనే ఆయన భామవేషం అద్భుతంగా కట్టేవారుట. ఆ స్త్రీ వేషం కూడా స్థానం వారి మనసులో నిలిచిపోయింది. ఈ దృశ్యాలన్నీ అంతిమంగా హఠాత్తుగా రంగస్థల ప్రవేశం చేయడానికి వారికి దోహదం చేశాయి. 1921లో బాపట్లలో తిరుపతి వెంకట కవులకు సన్మానం జరిగింది. ఆ సందర్భంగా ఊళ్ళోని ప్లేడర్ గుమాస్తాల బృందం చేత సత్యహరిశ్చంద్ర నాటకం వేయించాలని పెద్దలు నిర్ణయించారు. ఆ నాటకం రిహార్సల్స్కు నిత్యం వెళ్ళి కూర్చోవడంతో స్థానం వారికి కూడా అందులోని పద్యాలన్నీ కంటతా వచ్చేశాయి. సరిగ్గా నాటకం వేసే సమయానికి చంద్రమతి వేషధారి అస్వస్థుడై రాలేకపోతున్నట్లు కబురు పెట్టారు. హరిశ్చంద్ర పాత్రధారి శ్రీ చోరగుడి హనుమంతరావు గారికి ఏం చేయాలో తోచక అప్పటికప్పుడు ఒక నిర్ణయం తీసుకుని స్థానం వారిని బతిమాలి వారి చేత చంద్రమతి వేషం వేయించారు. ఆ వేళ చిన్న చిన్న లోపాలున్నా కూడా తన నటనకు ఆరంగేట్రంలోనే తిరుపతి వెంకట కవుల ఆశీస్సులు అందుకున్నారు స్థానం వారు. తర్వాత రోజుల్లో దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారి రామదండుకు ఆర్థిక సాయం అందించాలని అందుకు మళ్లీ సత్యహరిశ్చంద్ర నాటకాన్ని చీరాలలో ప్రదర్శించారు. దానిలో చంద్రమతిగా నటించిన స్థానం వారికి 1000 రూపాయలు బహుమతిగా వచ్చింది. కొద్ది నెలలకే తెలుగు ప్రాంతమంతా తిరిగి నాటకాలు వేయడం మొదలైంది. వరంగల్లులో కృష్ణలీల నాటకంలో యశోద వేషం వేసినందుకు ఆయనకు బంగారు పతకం వచ్చింది. దానితో స్త్రీ పాత్రలకు ఆయన పేరు మారుమోగిపోయింది. కాపురం బాపట్ల నుండి తెనాలికి మారింది. శ్రీరామ విలాస సభ అనే నాటక సమాజాన్ని స్థాపించి నటననే జీవికగా చేసుకున్నారు స్థానం వారు. రాణి సంయుక్త, శకుంతల, సత్యభామ, చిత్రాంగి, దేవదేవి, మధురవాణి, అనసూయ, చింతామణి మొదలైన ఎన్నో స్త్రీ పాత్రలు ధరించారు. కానీ స్థానం వారంటే రంగస్థలం మీద సత్యభామకు మారుపేరైపోయారు. ఒకసారి సురభివారి బృందంలో సత్యభామ పాత్రధారునికి ఇబ్బంది రావడంతో స్థానం వారిని తీసుకుని వెళ్లారు. ప్రదర్శన మొదలైంది. సత్యభామ వెళ్ళి శ్రీకృష్ణుణ్ణి కౌగిలించుకోకపోతే కృష్ణుడు అమాంతం పక్కకు తప్పుకుంటున్నాడట. ఇందుకు కారణం ఒకటే, ఆ కృష్ణ పాత్రధారి స్త్రీ కాబట్టి. స్థానం వారు వెళ్ళి కౌగిలించుకుంటారేమోనని బెదిరిపోయారట. స్థానం వారు దాదాపు 3000 సార్లకు పైగా స్త్రీ పాత్ర ధరించి ప్రజాభిమానాన్ని చూరగొన్నారు. వారికి జరిగిన సత్కారాలకు లెక్కే లేదు. 1956లో ఆయనకు కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ ఇచ్చింది. రంగూన్లో బంగారు కిరీటంతో అలంకరించారు. వీరు రాధాకృష్ణ, సత్యభామ వంటి కొన్ని సినిమాల్లో నటించారు. తమ నటనానుభవాలను చేర్చి నటస్థానం అనే గ్రంథాన్ని రచించారు.
ఈ పుస్తకం అప్పటి కళా సాంస్కృతిక రంగాలకు అద్దం పడుతుంది. కన్నతల్లి ఆయనకు పురుష జన్మనిచ్చింది. కళామ తల్లి ఆయనకు స్త్రీ జన్మనిచ్చింది. ఆ మహానటుడు 1971 ఫిబ్రవరి 21వ తేదీన స్వర్గస్థులయ్యారు. ఈవేళ వారి జయంతి సందర్భంగా మన తెలుగువారందరూ వారికి నీరాజనాలు అర్పిద్దాం. డాక్టర్ గోపరాజు నారాయణరావు గారు వారి వ్యాసం ద్వారా అందించిన వివరాలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం.